నేను దేనికి వచ్చింది టేబుల్ తీసుకురావాలంటే ఇటు వత్తి.
మరి రెండవ విషయానికి వస్తే నేను ఒక విషయం అన్నాను మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, ఇక పదే పదే అంటే ఎన్నోసార్లు ఎన్నాళ్ళ మనం పట్టించుకోలేదు మనం అనొస్తుంది. పట్టణానికి నిధులు తీసుకొస్తే పొగలకు పుట్టిన పిల్లని ఇంకోడు ఎత్తుకున్నట్టు మాట్లాడుతున్నాడు. ఇవి మా ఎంపీ గారు ఇస్తే సంజయ్ కుమార్ చెప్పిండని చెప్పిండు. ఇక వారికి మొక్కాలని ఇవి ఎంపీ గారు ఇచ్చేది లేదు, ఎవరు ఇచ్చేది లేదు. పక్కాగా నేషనల్ హౌసింగ్ బ్యాంక్ ద్వారా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ కింద లోన్ ఇచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ లోన్ రెండు వేల తొమ్మిది వందల కోట్లు ఇస్తే మనకు నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు, పది కార్పొరేషన్లు ఉంటాయి, వివిధ వాటికి ఇచ్చింది. ఇవాళ ఏదైతే నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో పదే పదే కలిసి పనిచేస్తానో, అందుకే ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా ఇక్కడ పెట్టుకొని ప్రెస్ మాట్లాడుతూ ఉన్నా. ఎందుకు అంటే జగిత్యాల పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు గ్రామాలలో నన్ను పూర్తి విశ్వాసంతో గెలిపించారు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో నిధులు ఖర్చు పెట్టింది, కానీ అల్టిమేట్ అక్కడ ఎన్విరాన్మెంటల్ సమస్య ఉన్నది. అది ఎక్కడి నుంచి రావాలి? కేంద్రం నుంచి రావాల్సిందే. అక్కడ అటవీ భూమి మునుగుతుంది. ఆ విషయంలో కూడా నేను మాట్లాడి ఎంపీ గారితో, మా ఎంపీ ఇది చెప్పిండని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి నేనేం చెప్పాలా? అందరం కలిసి పనిచేస్తేనే మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది. అభివృద్ధిలో కలిసి పనిచేద్దాం. ఏమన్నా ఆక్రమణలు, భూ ఆక్రమణలు జరిగితే కూడా తప్పకుండా దానిపైన ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకుంటారు. అంతేగాని రోజు మనం ఏదో మాట్లాడడం కాదు. ఈ విషయంలో చాలా స్పష్టంగా తెలియజేస్తూ, అంతే ఈ భూ ఆక్రమణల పైన నా మీద బురద చల్లడం అనేది ఇక నువ్వు కడుక్కో చల్లలే కావచ్చు అన్నట్టు ఉన్నది ఇప్పుడు. కాబట్టి ఈ విషయంలో నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఏ భూమి అయితే ఆక్రమణ జరిగింది అంటున్నారో అలా ఇంకా వేరే బా సాగత్ బారు, బాలకృష్ణ బారు, ఇంకా వేరే వ్యాపారస్తులే కూడా ఉన్నాయి. ఈయన ఒక్కడిదే కాదు. ప్రముఖంగా మంచాల కృష్ణ పేరు చెప్తారు. ఆ మంచాల కృష్ణ కాంప్లెక్స్ ఇదే భువనేశ్వరరావు గారు పోయారు, వాళ్ళ ఫేస్బుక్లో పెట్టుకున్నారు. వాళ్ళ ఇంటికి జీవన్ రెడ్డి గారు ఎలక్షన్ల సందర్భంగా పోయి శాలువాలు కప్పించుకొచ్చుకున్నారు. అది కూడా వాళ్ళ ఫేస్బుక్ నుంచే మా పిల్లలు డౌన్లోడ్ చేసి ఇచ్చారు. ఆ డేట్తో సహా ఉంది. ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ ఎలక్షన్ల కంటే ముందు జీవన్ రెడ్డి గారు వారు ఆన్సర్ మంచాల కృష్ణ ఇంటికి పోయారు. ఈడ భువనేశ్వరరావు గారు ఇరవై ఐదు నెంబర్ ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఆరు మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు కాంప్లెక్స్ పోయి ఇనాగ్రేషన్లే చేసింది. ఇక్కడ శాలువాలు కప్పించుకొచ్చుకుంటారు, అక్కడ ఇనాగ్రేషన్ అక్కడ లేరు, నేను ఇక్కడ లేరు, వాళ్ళే పోయారు.
నేను ఏమైనా తీసుకుపోయినా కాబట్టి ఆరోపణలు చేసే ముందు ఆలోచించి ఆరోపణలు చేయాలి. ఎదుటి వాళ్ళందరూ తెలివి తక్కువ కాదు. అండ్ మరీ ముఖ్యంగా జగిత్యాల ప్రజలు అత్యంత చైతన్యవంతులు, ఆలోచిస్తారు. అప్పుడు కూడా నా మీద ఎన్నో ఆరోపణలు చేశాను, ఎన్ని చేసినా కానీ ఆ ప్రజలు నన్ను గెలిపించింది కాబట్టి ఈరోజు ప్రజలకు సేవ చేయడానికి ముందుంటా. ఈ బురద జల్లే ఆరోపణలు, ఇంకే అవినీతి ఆరోపణలు చేస్తే వాటికి అదిరేది బెదిరేది, కానీ కొంత సమయం వేస్ట్ అవుతుంది. ఆ విలువైన సమయాన్ని మనం ప్రజాసేవకు ఉపయోగించవచ్చు. గెలిపించిన ప్రజలు, అధికార పార్టీతో కలిసి పనిచేస్తున్నా ఇంకా పెద్ద మొత్తంలో నిధులు వచ్చే విధంగా నాకు కృషి చేసే విధంగా ప్రజల సహకారం, మీడియా మిత్రుల సహకారం ఉండాలి. ప్రతిపక్షాలంటే ప్రత్యర్థులు, మేము శత్రువులమా? రాజకీయ ప్రత్యర్థులు. ఓడిపోయిన క్రికెట్ ఒక స్ఫూర్తి ఉండాలి. ఆడతాం, ఆడిన సేపు అంతా కొట్లాడతాం. మరీ పాకిస్తాన్ తోటి చేతులు కలుపుతలే కలపద్దు, ఎందుకంటే మన హత్యలు టెర్రరిస్టులు. కానీ అదే ఆస్ట్రేలియాతో ఇంగ్లాండ్తో కలిపితే గెలిచినా ఉంటే సెకండ్ ఇచ్చుకుంటాం. నేను కూడా రెండు వేల పద్నాలుగులో ఇవాళ చెప్తా ఉన్నా, ఓడిపోయిన తర్వాత జీవన్ రెడ్డి గారికి వెంటనే శుభాకాంక్షలు చెప్పాను. గెలిచిన తర్వాత ఒక ఇది ఉండాలి. నాకు బాగా గుర్తుంది, ఇక పాత ఏంది రాజకీయ కుటుంబం కాబట్టి అంత అవసరం లేదు. కానీ ఎల్రమణ గారు నేను పోటీ చేసుకున్నాం, వారు ఇద్దరం పోటీ చేసుకున్నాం కదా. రెండు వేల పద్దెనిమిదిలో కూడా నాకు వ్యతిరేకంగా వచ్చి జీవన్ రెడ్డితో కలిసి ప్రచారం చేసి ప్రెస్ స్టేట్మెంట్ జీవన్ రెడ్డి గారు ఓట్లు వేయమని చెప్పిపోయారు కదా.